Hello friends, Brahmamudi serial December tenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య రాజ్ గదిలోకి వెళ్లకుండా వంటగదిలో పడుకుంటుంది. ఈరోజు కూడా డిస్కషన్ అయితే అదే జరుగుతుంది. అలాగే రుద్రాణి కూడా ఒక ప్లాన్ అయితే వేసింది. అదేంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్య వంటింట్లో పడుకుంటుంది. అప్పుడు రాజు అపర్ణ వచ్చి కోపడతాడు అనమాట. మరి ఎక్కడ పడుకోవాలి, కావ్య నీ భార్య అని అపర్ణ రాజుని తిడుతుంది. నాకేం తెలుసు తను ఇక్కడ పడుకుంటుందని రాజు అంటాడు. కావ్యని పట్టించుకోవాలి కదా, ఇలా చేస్తే మనకెంత అవమానం. తాతయ్య నానమ్మ పట్టుబడితే తప్ప, తాతయ్య నానమ్మ కావ్యకు మాట ఇచ్చి తీసుకొస్తారు, వాళ్ళ మాట కాదనలేక వచ్చింది అని చెప్పి అంటుంది. నేనేమైనా రావద్దని చెప్పానని రాజు అంటాడు. రమ్మని చెప్పారా అని కావ్య అంటుంది. వస్తే వద్దంటారని ఎలా అనుకున్నావని రాజు అంటాడు. రాకపోతే రమ్మంటారని కూడా ఆశపడలేదని కావ్య అంటుంది. రాకపోతే రమ్మనను, వస్తే వద్దనను, ఇది తాతయ్య నిన్న ఏం మాట్లాడలేను, దారి తెరిచే ఉందిగా రమ్మను అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. ఇంకేం చూస్తున్నావు వెళ్ళు, నీ మనసులో ఎంత పెద్ద సంఘర్షణ జరుగుతుందో నాకు తెలుసు, మీరిద్దరూ కలిసి ఉంటేనే కదా ఒకటవుతారు, ఈసారి ఒక తగ్గి వెళ్ళు, ఇంకోసారి ఇలా దీనస్థితిలో కనిపిస్తే అట్లకాడతో వాయిస్తా అని చెప్పి అపర్ణ అయితే కావ్యకు వార్నింగ్ ఇస్తుందన్నమాట. దాంతో రాజు రూమ్కి వెళ్తుంది కావ్య. ఇంతలో బెడ్పై ఇద్దరికి బోర్డర్ గీస్తాడు. బెడ్ మధ్యలో ఇటువైపు నీది ఇటువైపు నాది అని చెప్పి ఒక ప్లాస్టర్ అయితే అంటిస్తాడు అనమాట రాజు. ఏంటండి ఇదని కావ్య అడిగితే, ఇది రాజ్ గీత, నువ్వు ఈ గీత దాటి రావద్దు, అయితే మరి మీరు జరిగితే అంటే నేను జరగనని రాజు అంటాడు. అలా జరిగితే నా తలరాత ఇలా ఎందుకుంటుంది, పిల్ల పావలతో కలకల్లాడేది కదా అని కావ్య అంటుంది. అమ్మ చెప్పిందని ఊరుకున్నాను, నీ భాగంలోకి నేను రాను, నా భాగంలోకి నువ్వు రావద్దని రాజు అంటాడు. ఎవరైనా ఇలా సగం సగం పనులు చేస్తారా, ఆఖరికి పడక్కదని కూడా ఇలా సగం పనిచేసిన ఘనత మీదేనని కావ్య అంటుంది. అవును నాదే అని రాజు పడుకుంటాడనమాట. ఇంకా తర్వాత రాజు పై నుంచి కావాలని వాటర్ బాటిల్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది అనమాట. అంటే అటు సైడ్ వాటర్ బాటిల్ ఉంది కదా, గీత దాటకుండా పైనుంచి తీసుకోవడానికి అయితే ట్రై చేస్తుంది కావ్య. ఇంకా దాంతో రాజు లేస్తాడు. నా వాటాలోకి రావద్దని చెప్పాను కదా అని రాజు అంటాడు. మీ వాటాలో లోటా ఉందని రాజు పైకి వస్తుంది. దాంతో భయపడి పక్కకు తప్పుకుంటాడు రాజు. ఇంతలో బాటిల్ తీసుకొని ఇదే లోటా మరి బాత్రూంలో హాల్లో అన్నింటిలో గీత గీస్తారా అని కావ్య అంటుంది. కేవలం బెడ్ మీదే అని రాజు అంటాడు. ఇంకిద్దరూ వాదించుకుంటారు, వీళ్ళకి ఎప్పుడు ఉండేదే కదా, ఇదేమైనా భూత్ బంగ్లా అవుతుందా ఏంటి, మీరు ఎంత కష్టపడి గీత గీయాల్సిన అవసరం లేదు, మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నప్పుడే మీరు ముక్కలు చేసిన ఈ బెడ్ మీద పడుకోను, మీ అంతటా మీరు పిలిచేదాకా ఈ బెడ్నే ముట్టుకోను అని కావ్య అంటుంది. అమ్మయ్య thanks అని చెప్పి గీత తెరిపేస్తాడు. నీ ఆత్మాభిమానమే నన్ను కాపాడింది, నేను పిలిచే వరకు నువ్వు ఈ బెడ్ మీదకి రావద్దని రాజు అంటాడు. అంటే ఏదో ఒక రోజు పిలుస్తారన్నమాట అని కావ్య అంటుంది. అంత లేదు, తాతయ్య మాటను గౌరవించి రమ్మన్నాను అని రాజు అంటాడు. తర్వాత చాపా దిండు తెచ్చుకొని బెడ్ పక్కన పడుకుంటుంది కావ్య. ఓకే అని రాజు కూడా పడుకుంటాడు. ఇంకా తర్వాత మళ్ళీ లేచిన కావ్య బెడ్ ఎక్కుతుంది. ఏ అని రాజారావు కానీ వాటర్ బాటిల్ అంటే దాంతో రాజు ఇస్తాడు. కావ్య వాటర్ తాగి తిరిగిచ్చేస్తుంది. ఇక ఈ లోటా నీ వాటాలోనే పెట్టుకొని రాజు అంటాడు. ఏంటి భయమా అని కావ్య అంటుంది. అంత లేదు, నువ్వు ఇబ్బంది పడకూడదని రాజు అంటాడు. ఇంక వీళ్ళ గొడవ ఇక్కడికి అయిపోయింది. ఆ తర్వాత మన వైపు రాజు రుద్రాణి అయితే నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు మమ్మీ అంత ఆలోచన, తాతయ్య ఎలాగో వాటా ఇస్తానని చెప్పారు కదా అని రాహుల్ అంటాడు. కోమా నుంచి వచ్చాక ఇస్తే ఒక ప్లాన్, లేకపోతే ఇంకో ప్లాను. రేపు నువ్వు ఒక బ్లాంక్ చెక్ తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళి బిజినెస్ చేయాలి, రెండు కోట్లు రాయమని అడుగు అని రుద్రాణి అంటుంది. దాంతో రాహుల్ నవ్వుతాడనమాట. నవ్వి రాహుల్ నీకేమైనా పిచ్చి నీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, వాడు అసలు ఇవ్వడు అని చెప్పి రాహుల్ అంటాడు. అమ్మ నువ్వు కలలు కనాలి కానీ మరి ఇలా పగటి కలలు కనకూడదు అని చెప్పి అంటూ ఉంటాడనమాట. నీకు నేనే డబ్బులు ఇవ్వను, ఇంకా రాజు ఎందుకు ఇస్తాడురా అని అంటుంది అనమాట రుద్రాణి. ఇంకా రాజు నోటితో నీకు డబ్బులు ఇవ్వను అనిపించాలి, అప్పుడు ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇవ్వట్లేదని చెప్తాం. తను వెళ్ళి రాజుని అడుగుతుంది, కానీ రాజు నో అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి ఈగో హట్ అయ్యి ఆస్తి కోసం గొడవ పడుతుంది. మనం రెచ్చగొడితే చాలు దాని అంతటా అదే ఆడుతుందని రుద్రాణి ప్లాన్ చెప్తుంది అనమాట. ఓ మా మమ్మీ నీది మామూలు ప్లాన్ కదని రాహుల్ మెచ్చుకుంటాడు. తర్వాత రోజు ఉదయం రాజు దగ్గరికి వెళ్ళి అలాగే చెక్ మీద రెండు కోట్లు సంతకం చేయాలి అని అడుగుతాడు. దాంతో రాజు ప్రకాశం షాక్ అవుతారు. అంతెందుకు అని రాజు అంటే ఇక నుంచి కష్టపడి పనిచేయాలి అనుకుంటున్నా అని చెప్పి రాహుల్ అంటాడు. ఇది కళ నిజమా లేక రుద్రాణి మాయా? రెండు కోట్లు అడగడం ఆపి రెండు కోట్లు సంపాదించని ప్రకాశం అంటాడు. నేను సిన్సియర్గా అడుగుతున్నాను, డైమండ్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నా, ఎక్స్పర్ట్ తీసుకొని వస్ చేస్తా అలవాటు అవుతుందని చెప్పి రాహుల్ అంటాడు. నీకు రెండు కోట్లు ఇస్తే ఏమవుతుందో అందరికీ తెలుసు, నీకు కష్టపడాలనుకుంటే ఉద్యోగం చేసి భార్యను పోషించని ప్రకాశం అంటాడు. దాంతో రుద్రాణి ఎంట్రీ ఇచ్చి ఎందుకు అడ్డుపడుతున్నావు చిన్నన్నయ్య, నువ్వు మర్చిపోతావు, నీకు కంపెనీకి వెళ్ళట్లేదా అని, నువ్వు అన్నీ మర్చిపోతావు, నువ్వు కంపెనీకి వెళ్ళట్లేదా అని అంటుంది. కానీ దానివల్ల ఎవరికీ నష్టం జరగలేదు. నువ్వు చేసే కుతంత్రాలు మర్చిపోయానా, ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టడం మర్చిపోయానా, వీడిని కంపెనీకి పంపిస్తే రాజుని జైలుకి వెళ్ళేలా చేసింది మర్చిపోయానా అని పంచులేస్తాడనమాట. తర్వాత మావయ్య నువ్వు ఎప్పుడు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూనే ఉంటావు, నేనేమైనా మనసులో పెట్టుకున్నానా రాహుల్ అంటాడు. ఏం చేస్తావురా, నీకు దుగ్గిరాల ఇంటి నుంచి రెండు కోట్లు కాదు కదా రెండు లక్షలు కూడా రావని ప్రకాశం అంటాడు. రాజు నువ్వు ఇస్తావా లేదా అని రాహుల్ అంటే రాజు ఇస్తానన్నా నేను ఇవ్వను ఇవ్వను అని ప్రకాశం అంటాడు అనమాట. ఎలా తప్పించుకోవాలో ఎలా ఇప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి రాహుల్ని తీసుకుని వెళ్తుంది రుద్రాణి. రాజు అంటాడు, బాబాయ్ ఇంత హట్టింగా మాట్లాడాలని అంటాడు. ఎరా నువ్వు ఇంకా ఆ పాములు నమ్ముతున్నావా? నా పెళ్ళాన్ని ఉసిగొల్పి మా నాన్న హాస్పిటల్ పాలయ్యేలా చేసింది, ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచడమే ఎక్కువ. ఇప్పుడు ఈ విషయాన్ని ఎంత పెద్ద చేస్తుందో నాకు తెలుసు, అప్పుడు బయటపడుతుంది దాని బుద్ధి అని చెప్పి ప్రకాశం అంటాడు అనమాట. ఇంకోవైపు రాహుల్ నేను చెప్పింది చెయ్యి, ఓవర్ యాక్షన్ చేసి చెడగొట్టుకు ఆ ధాన్యలక్ష్మి ప్లాన్ని వీళ్ళు అమలు చేస్తున్నారు అనమాట రుద్రాణి అంటుంది. చూస్తా కదా మమ్మీ అని రాహుల్ అంటాడు. ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి రుద్రాణి డ్రామా చేస్తుంది. డైమండ్స్ కంపెనీ రెండు కోట్ల గురించి చెప్పి రా చీపో అన్నాడు. ఏమంటే లెక్కలేదు, మాకు డబ్బులు ఇస్తే వాళ్ళ ఆస్తులు కరిగిపోతాయి కాబట్టి అని రుద్రాణి రెచ్చగొడుతుంది అనమాట. అత్తయ్య నువ్వు మాకు హెల్ప్ చేయగలవు, ఫ్యూచర్లో నా కంపెనీలో కళ్యాణ్ కూడా వాటా ఇస్తాను అని చెప్పి రాహుల్ డ్రామా ఆడతాడనమాట. నీ ఆలోచన బాగుంది కానీ అని ధాన్యలక్ష్మి అంటే మీకు కూడా మాపై నమ్మకం లేదా అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తాడు రాహుల్. అలా అంటావేంటి రాహుల్, నువ్వు నా కొడుకులాగే కాకపోతే అని ధాన్యలక్ష్మి మరి ఇంకా అనుమానం ఏంటని రాహుల్ అంటాడు. అనుమానం కాదు, ధాన్యలక్ష్మి వెళ్ళి రాజుని డబ్బులు అడిగితే మనల్ని చీకొట్టినట్లు తనను కూడా చీకొడతారేమో అని భయపడుతున్నాను చెప్పి రుద్రాణి అంటుంది. మనలాగే తన పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి భయపడుతుందని అంటుందన్నమాట. ఎక్కిరిస్తుంది పక్క నుంచి మన రుద్రాణి అత్తయ్య. భయం కాదు, రాజే నాకు భయపడతాడు, ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బు అడిగితే ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది.
నువ్వేం చెప్పినా సాకులాగే ఉంది కానీ భయపడినట్లు లేదు, భయపడనట్లు లేదు అని రుద్రాణి అంటుంది. లేదు మమ్మీ, అత్తయ్య ఏమనుకుంటే సాధిస్తుంది, తాతయ్యకే ఎదురు తిరిగింది, రాజుకు భయపడుతుంది అని చెప్పి రాహుల్ అంటాడు అనమాట. ఇంకా తర్వాత ఈరోజు అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే పిల్లల పేరుపై ఆస్తి రాయాలని, ఆస్తి ముక్కలు చేయాలని లాయర్తో సుభాష్ అంటాడు. లేదు సార్, ఆ అధికారం మీకు లేదు, వారం క్రితమే మీ నాన్నగారు ఒక వీలునామా రాయించారు అని చెప్తాడు అనమాట లాయరు. ఆ వీలునామా చదువుతాడు. ఇది నా ఉమ్మడి ఆస్తి, ఉమ్మడిగానే ఉండాలి, నా ఆస్తినంతా సముద్రాలైన నా మనవరాలు కావ్య పైన రాస్తున్నా, కావ్య పేరు పైన రాస్తున్నాను అని చెప్పి సీతారామయ్య గారు వీలునామాను లాయర్ చదువుతాడు అనమాట. ఇక దాంతో అంతా షాక్ అవుతారు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఇంక ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. ఇప్పటివరకు నా video thank you so much for watching.